నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం పాలెం గ్రామానికి చెందిన గోవింద్ సౌజన్యకి ప్రభుత్వం వెలువరించినటువంటి ఉపాధ్యాయ ఫలితాలలో జిల్లా స్థాయిలోని 187వ ర్యాంకు సాధించారు. సౌజన్య మాట్లాడుతూ టీచర్ ఉద్యోగం సాధించడం తన జీవిత లక్ష్యమని ఆ దిశగా అడుగులు వేసి విజయం సాధించానని తెలిపారు. కుటుంబ సభ్యులందరూ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారని తెలిపారు. సౌజన్య తల్లిదండ్రులు మాట్లాడుతూ నిరుద్యోగులకు ఏ ఇబ్బంది లేకుండా పరీక్షలు నిర్వహించి ఫలితాలు వెలువరించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓటమి పొందిన వాళ్ళు ఎందుకు నిరుత్సాహపడకుండా, రాదు అని నిరుత్సాహం చెందకుండా, మనకు కూడా ఎందుకు రాదు, ఆ ఉన్న పోస్టుల్లో ఆ ఒక్క పోస్టు నాది అని ఖచ్చితంగా చదవండి, వస్తుందని నేను కోరుకుంటున్నాను. 187వ ర్యాంక్ వచ్చింది. అందులో మా కేటగిరీలో 5వ ర్యాంక్ సాధించి జాబ్ ఇప్పుడు సంపాదించాను. చిన్నప్పటి నుంచి చదవడం, విద్యాభ్యాసం అంతా కూడా ఇక్కడ పాలెం గ్రామం, బిజినాపల్లి గ్రామంలో జరిగింది. తర్వాత టీటీసీ చేయడం జరిగింది. ఆర్టీసీ కండక్టర్గా చేసి రిటైర్డ్ అయ్యా. చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ మా నాన్న ప్రైవేటు ఉపాధ్యాయుడిగా చేసి తర్వాత మధ్యలో అది నియంత్రించుకొని తర్వాత కండక్టర్గా అతని జీవితం కొనసాగించాడు. ఎప్పుడైతే ఉపాధ్యాయుడిగా చేయలేదు అన్నది ఉన్నందువల్ల నన్ను మా అక్కను కూడా టీచర్లుగా చేయాలని చెప్పి ఉన్నది. మా నాన్న కోరిక కోసం నేను ఉపాధ్యాయురాలు కావాలని బలంగా కోరుకున్నా. వాళ్ళు ఎంత ప్రోత్సహించారో అదేవిధంగా పెళ్లి తర్వాత, పిల్లలు తర్వాత కూడా మా భర్త ప్రోత్సాహంతో ఉద్యోగం సాధించాను. ఉద్యోగం సంపాదించడానికి ఫస్ట్ మనం కావాల్సింది, చిన్నప్పటి నుంచి చదువుకున్నాం కదా, ఇప్పుడు ఏదో ఒకటి పనులు ఉన్నాయని చెప్పి మధ్యలో ఆపేసి ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో చేసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, కొన్ని రోజులు ఇబ్బంది అయినా సరే ఆ ఉద్యోగం మానుకొని ఇబ్బంది పడినా తర్వాత మాత్రం జీవితం అంతా, ఇప్పుడు కష్టపడితేనే జీవితాంతం సుఖంగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. ఇప్పుడు సంతోషంగా ఉంటే తర్వాత జీవితాంతం కష్టపడాలి. కాబట్టి పెళ్ళైన వాళ్ళు కానీ, ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు మనకెందుకు ఉద్యోగం చాలా కష్టంగా ఉందని ఆపివేయకుండా ఒక్కసారి అనుకున్న లక్ష్యం వైపుగా ఖచ్చితంగా మనం ఎందుకు అడుగు వేయలేము అని ఒక్కసారి ఆలోచించి ఖచ్చితంగా కష్టపడితే కష్టానికి మించింది ఏది లేదు. మేము ఉన్న పరిస్థితుల్లో మా ఇంట్లో అందరూ అక్క, బావ, మా భర్త అందరూ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారు. మా అన్న సాఫ్ట్వేర్, వదిన అగ్రికల్చర్ ఆఫీసర్, అందరూ ఉన్నారు. అందరికీ ఉందిలే నాకెందుకు అని అనుకోకుండా ఎంతోమంది నిరుత్సాహపరిచినప్పటికీ కూడా నేను ఖచ్చితంగా నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి అని చెప్పి చిన్న పిల్లల్ని కూడా వదిలేసి అమ్మ నాన్న దగ్గర, మా భర్త ప్రోత్సాహంతో, అమ్మ నాన్న ప్రోత్సాహంతో, ఫ్యామిలీ ప్రోత్సాహంతో నేను నాకెందుకు రాదు అని చెప్పి ఖచ్చితంగా చదివి ఈరోజు నిరూపించుకున్నాను. నేనేంటో చిన్నప్పటి నుంచి ఎన్నో పేద ఫ్యామిలీలోనే ఉన్నాము, మధ్యతరగతి ఫ్యామిలీలో. మాకు ఉన్న అవమానాలు కూడా ఎంతో ఉన్నాయి. అందరికీ ఇదొక ఉంటుందని అనుకుంటున్నాను.
ముందుగా 3T TV యాజమాన్యానికి నమస్కారాలు. మా కూతురు, చిన్న కూతురు హెచ్ఈటిలో ఉద్యోగం సంపాదించింది. అంటే చిన్నప్పటి నుంచి బాగా కష్టపడ్డారు. మంచి చిన్నప్పటి నుంచి స్కూల్లో కూడా చాలా బాగా చదివేది. మాది మధ్యతరగతి కుటుంబం. నేను కండక్టర్ చేసినాను. తర్వాత ఇంతకంటే ముందు ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేసేది. అయితే నా కోరిక టీచర్ కావాలని ఉండే, కానీ నేను కాలేకపోయినా. తర్వాత మా అమ్మగారు ప్రోత్సాహంతో ఏదో ఒక ఉద్యోగం చేయాలని మా అమ్మగారి ప్రోద్బలంతో కండక్టర్ జాబ్లో చేరడం జరిగింది. చేరిన తర్వాత మా పిల్లలని మామూలు అంటే ఆర్టీసీలో తక్కువ జీతంతో నేను సంసారాన్ని ఎదుర్కొంటూ నా భార్య సహకారంతో సంసారంలో ఎదుర్కొంటూ పోతుంటే మా పిల్లలు మా కష్టాన్ని గుర్తించి మా వచ్చే తక్కువ జీతంలో మా పిల్లలు మా యొక్క కష్టాన్ని గుర్తించి కష్టపడి వాళ్ళే చదివి ఒక ఉన్నత స్థాయికి వచ్చినందుకు సంతోషం. మా పెద్ద కుమార్తె కూడా ఎస్జిటి స్కూల్లో మన ఖానాపూర్లో స్కూల్లో పనిచేస్తుంది. ఇప్పుడు మా చిన్న పాపకు 187 మన బీసీఏలో గ్రూప్లో 5వ ర్యాంక్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇవి ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని ఈ నిరుద్యోగులకు మా పాపలకని అందరు కష్టపడి చదివి అందరూ పేద కుటుంబంలో వారు కష్టపడి చదివితే కంపల్సరీ ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు ఈ ఉద్యోగం రావడానికి ప్రభుత్వాలు నిరుద్యోగులను గుర్తించి జాబులేసి వాళ్ళ యొక్క కలను నెరవేర్చాలని ముందుగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అనుముల రేవంత్ రెడ్డి మన ముందుగా కృతజ్ఞతలు. అదేవిధంగా అందరూ కష్టపడి చదవాలని కోరుతున్నా. మా పాపలాగానే అందరూ కష్టపడి చదివితే, ఎందుకంటే నిరుపేదల వాళ్ళ యొక్క తల్లిదండ్రుల కోరికలు వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించి కష్టపడి చదివి ఒక ఉద్యోగంలో చేరితే వాళ్ళ యొక్క ఆనందానికి అవధులు ఉండవు. వాళ్ళ యొక్క ఆనందానికి మన పిల్లలే నేను మనకు వాళ్ళ పేరు ప్రతిష్టలు సంపాదిస్తే మాకు కూడా పేరు ప్రతిష్టలు వస్తాయి. వాళ్ళ యొక్క ఉద్యోగంలో చేరి మా యొక్క కష్టాల్ని గుర్తించి ఈ ఉద్యోగంలో చేరినందుకు, ఉద్యోగం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఇద్దరు పాపలు, ఇద్దరు అల్లుళ్ళు టీచర్స్. మా బాబు సాఫ్ట్వేరు, మా కోడలు కాంట్రాక్టు ఎత్తంలో చేస్తుంది అగ్రికల్చర్లో. వీళ్ళందరి యొక్క ఉద్యోగాలను చూస్తుంటే అందరూ ఒక స్థిరపడ్డందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ జీవితానికి నాకు ఇది చాలా సంతోషం అనిపిస్తుంది. మళ్ళా ఈ 3T TV వాళ్ళు యాజమాన్యం వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్న వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
News 24, News 24 News 24, News 4.
News 24.
24.
పర్లేదు, అది.